నమస్తే, welcome to our channel. నేను ప్రియా కాశీ. ప్రస్తుతం మనతో పాటు Dr.Nandi Rameshwara Rao గారు, realtor Oxygen founder and CEO, అలాగే 30 ఇయర్స్ సుదీర్ఘ ఎక్స్పీరియన్స్ ఉంది, అలాగే టెడెక్స్ స్పీకర్ కూడా. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. రియల్ ఎస్టేట్ గురించి అండ్ లేటెస్ట్ అప్డేట్స్ గురించి కొన్ని మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఎవరన్నా ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటే ప్రస్తుతం స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయాలా, లేకపోతే కనుక గోల్డా సిల్వరా? ఎందుకంటే గోల్డ్ కూడా చూసినట్టయితే ట్రంప్ వచ్చిన తర్వాత ఎఫెక్ట్ చాలా ఉంది. అండ్ కొన్ని కథనాలు ఏం వస్తున్నాయి అంటే కనుక 2 లక్షల వరకు కూడా తులం బంగారం వెళ్తుంది అని అంటున్నారు. అండ్ రాబోయే కాలంలో సిల్వర్ కూడా హైక్ చాలా ఉంటుంది అని అంటున్నారు. సో ఒకవేళ ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే అసలు ఈ టైంలో దేని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అని అంటారు?
ఇది మీకు డౌట్ అనుకోండి, మీ సంపాదన ఎక్కడ పెట్టుకోవాలో అడగాలనుకుంటున్నారా లేదా ప్రజల క్వశ్చన్?
<laughs> సార్ ప్రజల క్వశ్చన్ అఫ్ కోర్స్ మాకు కూడా కొంచెం
అర్థమైంది. మీరు డబ్బులు లేకుండా ఇన్ఫర్మేషన్, డబ్బులు మీరెవరు అమ్మ పెట్టదు అడుగు తిన్నది, డబ్బులు మీరెవరు మాకు ఇచ్చే వాళ్ళని ఆపేస్తున్నారు.
ఓకే.
సరే, మీరు అడుగుతున్న ప్రజల కోసం చెప్దాం. ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది పెద్ద సబ్జెక్ట్ అమ్మ, ఇది కూడా బిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే ఎవరి సంపాదన ఎవరికి తెలియదు. రియల్ ఎస్టేట్లో ఒక డీల్ చేస్తే ఆ డీల్ ఎంతకైంది అనేది ఎవరికీ తెలియదు, కొనేవాడికి అమ్మేవాడికి తప్ప.
తెలీదు. అవును.
ఒకవేళ ఏజెంట్ బై ఛాన్స్ అలాంటి ప్రొఫెషనల్ ఏజెంట్ ఉంటే వాళ్ళు తెలుస్తుంది తప్ప మూడో కంటికి తెలియదు, సబ్ రిజిస్ట్రార్ తెలియదు, ఎవరికి తెలియదు. అందుకనే ఎప్పుడు కూడా డిఫరెన్స్ ఉంటుంది. ఇది మూసినట్టు ఉంటుంది, విప్పితే ఏముండదు అక్కడ. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ అనేది సీక్రెట్. అంటే వాళ్ళ సంపాదన ఇప్పుడు కొంతమందికి సంపాదనే తక్కువ ఉంటుంది చాలదు. ఎవరికైతే ఇన్ఫ్లో తక్కువ ఉండి అవుట్ఫ్లో ఎక్కువ ఉందో వాళ్ళు లాస్లో ఉంటారు. కంపెనీ కానీ మీ ఛానల్ ఎవరైనా శాలరీస్ ఎప్పుడు ఇస్తారు, వాళ్ళ లాభాలు వస్తే కదా ఇచ్చేది. అవుట్ఫ్లో అంటే ఇచ్చేది ఎక్కువైంది, వచ్చేది తక్కువైంది, అప్పుడు లాస్ అవుతుంది కదా.
అదొక ఫ్యామిలీని కూడా కన్సిడర్ చేయొచ్చు కదా, ఎందుకంటే వాళ్ళకి వచ్చే జీతాలు తక్కువ ఉంటే పెట్టే ఖర్చులు ఎక్కువ ఉంటాయి, అలా కూడా చూడొచ్చు కదా.
అది So for example ideal case తీసుకుందాం. ఎవరైనా ఇప్పుడున్న రోజుల్లో 1 లక్ష రూపాయల శాలరీ, 1,00,000 రూపాయల శాలరీ తెచ్చుకున్నారు, 50-60 వేలు ఖర్చు పెట్టాలి, వైఫ్ హస్బెండ్.
అది తప్పట్లేదు కదా సార్ ఇవాళ రేపు.
సో బట్ స్టాండ్ చాలామంది చేసే తప్పు ఏం చేస్తారంటే ముందు ఖర్చు పెట్టుకొని మిగిలింది సేవ్ చేస్తారు. అది ఫాల్ట్.
అదే అవుతుంది.
ఫస్ట్ సేవ్ చేసి మిగిలింది ఖర్చు పెట్టాలి. You should know how to adjust your expenditure. ఇప్పుడు చాలామంది అప్పులకి బానిస అయిపోతున్నారు. అప్పులు వడ్డీ, చక్కెర వడ్డీ, కాంపౌండ్ ఇంట్రెస్ట్, సింపుల్ ఇంట్రెస్ట్ బట్టి కాంపౌండ్ ఇంట్రెస్ట్ అయిపోతుంది. ఆ వడ్డీల వల్ల they are going to get out of the show. So దానివల్ల నేనేమంటానంటే ఫస్ట్ సేవింగ్స్కి ప్రియారిటీ ఇవ్వాలి. ఫస్ట్ సేవింగ్స్కి ప్రియారిటీ ఇవ్వాలి. ఇచ్చి మీరు అనుకో 25 at least 30-35% you have to save by hook or crook. మిగతా దాంట్లో నాన్ వెజ్ తినే వాళ్ళు వెజిటేబుల్ తినండి, ప్రోటీన్స్ వస్తాయి. నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా బతుకుతున్నారు. పెళ్లి గ్రాండ్గా చేయండి, మామూలుగా మీకున్న స్తోమత డబ్బులు ఉంటే చేయండి. ఇప్పుడు అంబానీ చేస్తే 3,000 4,000 కోట్లు ఖర్చు పెట్టారు. మీరు నేను 3, 4, 30, 40 లక్షలు ఖర్చు పెట్టడం కూడా ఆలోచించాలి Middle class people.
అవును.
సో అక్కడ ఒక నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా. సో ఎప్పుడు కూడా నేను ఇంతవరకు నేను లైఫ్ టైంలో క్రెడిట్ కార్డు వాడలేదు, నమ్ముతారు? All over India
Sir, credit card వాడకపోవడం అంటే అది ఒక పెద్ద నేరంగా భావిస్తున్నాం కదా సార్ ఇవాళ రేపు.
ఇప్పుడు క్రెడిట్ కార్డు చేతుంటే కొడుతూ పోతుంటారు. హస్బెండ్ డ్యూటీ చేస్తాడు, ఆ వైఫ్ వెళ్ళి కొడుతున్నారు, లేదా హస్బెండ్ కూడా కొంతమంది కొట్టేస్తారు. దానివల్ల లాస్ ఏంటంటే మీకు వచ్చిన దానికంటే ఖర్చు ఎక్కువ. క్రెడిట్ కార్డు ఆడు రెంట్ టైం ఇస్తాడు కదా 30 డేస్, 30 డేస్ తర్వాత కట్టాలి కదా. ఇప్పుడు కోర్టులో కేసు అంటే డైవర్స్లు,
క్రెడిట్ కార్డ్సా?
క్రెడిట్ కార్డ్స్, చెక్ బౌన్స్, ఇవే కేసులు.
ఓకే.
80% అవే కేసులు, లక్షల లక్షలు 80% అవే. కార్డు ఉంది కదా అని ఓ కొట్టుకుంటూ పోతారు. మళ్ళీ గొప్పగా చెప్తారు, ఏంటి మీకు ఒక గిఫ్ట్ తెచ్చాను, వాళ్ళు లక్ష కొనుక్కొని ఇంకో 10,000 షర్ట్ తెచ్చి మీకు 10,000 తెచ్చాను అంటారు.
అదైతే కరెక్టే సార్. నన్ను ఉద్దేశించి మాట్లాడినట్టే అనిపిస్తుంది.
అంటే మీకు తెలిసి మీరే కాదు, ప్రతి ఆడవాళ్ళు అంతే ఉంటారు కదా.
రైట్.
అంటే ప్రతి మ్యాన్ సక్సెస్ వెనకాల ఒక ఉమెన్ ఉంటుంది, ప్రతి అన్సక్సెస్ఫుల్ మ్యాన్ వెనకాల ఇద్దరు ఉమెన్స్ ఉంటారు.
అవును.
ఎవరైనా అడగొద్దు నన్ను.
ఎవరు అది కూడా చెప్పండి.
సో నేనేమంటే ప్లానింగ్ ఉండాలమ్మా. ప్లానింగ్ ఉంటే ఏమవుతుందంటే లైఫ్ సాఫ్ట్గా సింపుల్గా, హడావిడికి పోకూడదు. తడి తక్కువ తమాషా ఎక్కువ అని డైలాగ్ ఉంది. మనకున్న దాంట్లోనే మేనేజ్ చేసుకుంటే is a good person, good husband. నేను ఎక్కడో విన్నాను, చెప్పచ్చో లేదో, సంపాదన లేని మగవాణ్ణి ఆడవాళ్ళు ఒక డెడ్ బాడీ నడిచిస్తున్నట్టు చూస్తారంట.
సార్, ఆడవాళ్ళనే కాదు సార్, సొసైటీలో కూడా చులకనగా చూస్తారు కదా.
అదే అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కదా. ఇప్పుడు husband is husband, wife కంపల్సరీగా అరేంజ్ చేసినా చెప్పినా చెల్తుంది, but husband has to earn.
అవును, exactly.
Any husband is depending on women, ఒక స్టెప్ తక్కువ ఉండాలి. ఎవరు పని చేయాలి ఇప్పుడు? కాఫీ ఎవరు పెట్టాలా, టీ ఎవరు పెట్టాలా, అన్నం వంట ఎవరు చేయాలా, నేను కూడా పని చేస్తాను, నేను కూడా కష్టపడి వస్తాను.
Obviously husband.
సో that disputes అవే కదా డైవర్స్లో. కరోనా వచ్చాక ఎందుకు ఎక్కువ ఎవరు ఏం చేస్తున్నారు, ఏ ఫోన్ వచ్చినా డౌట్, ఎవరు అమ్మాయి ఎవరు అబ్బాయి. నేను అనేది ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ నేను అనేది మీరు ఇన్వెస్ట్మెంట్ ఎందులో పెట్టుకోవాలంటే సబ్జెక్ట్ ప్రకారం నేనైతే ఏం చేస్తానంటే 30 to 40% real ఎస్టేట్లో పెడుతున్నాను నేను. ఒక 20%, 25% గోల్డ్, ఒక 10% స్టాక్ మార్కెట్, 10% ఈ ఎన్పిఎస్, మ్యూచువల్ ఫండ్స్ అట్లా పెట్టుకుని ఒక 4-5 అకౌంట్లు పెట్టుకుంటే మీకు సేఫ్ ఉంటుంది. ఒక అకౌంట్ లాస్ అని అన్ని అకౌంట్ లాస్ అవ్వవు కదా. సో ఓవరాల్గా చూసుకుంటే రిస్క్ అనేది తక్కువ, రిస్క్ లెస్ చేస్తున్నాం మనం. ఇప్పుడు ఒక బ్యాగ్లో 4 డజన్ గుడ్లు తీసుకెళ్తున్నారు అనుకోండి, కింద పడితే ఏమవుద్ది? All 4 dozens will go. అదే 4 డిఫరెంట్ ప్యాకెట్లు పడితే ఒకటి పడితే 3 ఉంటాయి కదా, అవునా కదా?
అవును సార్.
బ్యాగ్ జారినా, కాలు జారినా, నోరు జారినా తిరిగి రావు అవన్నీ. సో అదే అందుకని మీరు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటే, ఇప్పుడు మామిడి చెట్టు ఉన్నట్టు చిన్నప్పుడు 4 రాళ్ళతో ఒక రాయి ఒక పండు పడుతుంది అనుకున్నాం, అట్లా మీరు 4 ఏరు పెట్టి ఒకటి పోయినా మిగతా 3 4 ఉంటాయి. ఆ ఉద్దేశంలో life will be very cool and calm.
ఓకే.
లేకపోతే ఫ్రస్ట్రేషన్ అయిపోతే బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, అన్నీ వచ్చేస్తాయి మనకి. ఇంతకుముందు 60 సంవత్సరాలు దాటితే వచ్చాయి, ఇప్పుడు 20 సంవత్సరాలకు 30 సంవత్సరాలకు వచ్చేస్తున్నాయి. There no patience.
నేను అందుకే చెప్తాను, మీరు అందరూ బాగుండాలి, దానికి కారణం నేనే ఉండాలని ఒక డైలాగ్ చెప్తాను. మీరందరూ బాగుండండి, మంచిగా ఉండండి. మంచిగా ఉంటేనే మీరు ఫ్రస్ట్రేట్ అయితే మీ పిల్లలు కూడా ఫ్రస్ట్రేట్ అయిపోతారు. మీరేం చేస్తే పిల్లలు 80-90 అంటే ఆల్మోస్ట్ 70% మన దగ్గరే ఉంటారు కదా, డే టైం అంతా స్కూల్ తప్ప. మనం ఏం చేస్తే వాళ్ళు అదే నేర్చుకుంటారు కదా. What parents are, వాళ్ళు ఎక్కడ నేర్చుకుంటారు? గురువు గారు ఉన్నది తక్కువ టైం, బాస్ దగ్గర ఉన్నది తక్కువ టైం, ఎక్కువ టైం 16 గంటలు ఉండేది మన దగ్గర. So what you are doing దాన్ని వేస్తే సోలుపడినాం కదా. మీరు ఏం చేస్తే, మీరు అబద్ధాలు చెప్తే వాళ్ళు అబద్ధాలు చెప్తారు, మీరు మంచిగా ఉంటే వాళ్ళు మంచిగా ఉంటారు. సో కల్చర్ అనేది ఇంట్లో స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు మార్కెట్లో ఏమైందంటే వాడు చదివేస్తున్నాడు, ఐఐటి బీటెక్ ఎంటెక్ చేస్తున్నాడు, కానీ లైఫ్ బతకడం రావట్లేదు, భార్యని మేనేజ్ చేయడం రావట్లేదు, అమ్మని మేనేజ్. చాలామంది డైవర్స్ అమ్మని భార్యని మేనేజ్ చేయలేక డైవర్స్ అయిపోతున్నారు. భార్యకి చెప్తే అమ్మ కోపం, అమ్మకి చెప్తే భార్య కోపం. ఎవరు వాళ్ళిద్దరు బ్యాలెన్స్ చేసేవాడే real person. You to balance the life. అటు ప్రొఫెషనల్ లైఫ్ ఇవ్వాలి, పర్సనల్ లైఫ్ ఇవ్వాలి, వైఫ్కి టైం ఇవ్వాలి, అమ్మకి టైం ఇవ్వాలి, పిల్లలకి టైం ఇవ్వాలి, జనరల్గా టూరిజం వెళ్ళాలి. అందుకని నేను చెప్తాను, ఎవ్రీ ఇయర్ ఒక 2 వీక్స్ వెళ్ళిపోవాలి out of the reach, no phone, go and enjoy, regenerate and come back. Output వేరు ఉంటుంది. అంటే every week one day leave ఎందుకు ఇస్తారు? There is reason. So ఎందుకు నేను రియల్ ఎస్టేట్ గోల్డ్ స్టాక్ అని చెప్పానంటే, స్టాక్లో ఎంత లాభం వస్తుందో అంత కుదేలు కూడా అయిపోతాం.
ఓకే.
ఇక నాకు తెలిసిన మిత్రుడు 2 కోట్లతో స్టార్ట్ చేసి 5-6 ఇయర్స్ 8 కోట్లకి వెళ్ళాడు. మొన్న క్రాష్లో 6 కోట్లు పోయింది ఒకేసారి. ఒక రోజుకు 6 కోట్లు పోతే
చాలా పెద్ద అమౌంట్ కదా.
కానీ ఆ పని గోల్డ్లో అవ్వదు. గోల్డ్లో కొద్ది తక్కువ, గోల్డ్లో కూడా తగ్గింది. ఇప్పుడు ఎంత పెరిగింది? 10-20% ఉంది. 1930-40లో 10 గ్రామ్స్ 30-40 రూపీస్ ఉండేదంట. 1993లో 4,500, 2010-11లో 4,500 24 క్యారెట్. మన కరోనాలో 50-55, ఇప్పుడు 82,500 వెళ్ళింది పీక్.
సార్ 2010లో 16,000 ఉంది సార్. రైట్.
2010 కాకపోతే 2012-13 ఒక సంవత్సరం. అంటే నేను కొన్నప్పుడు అప్పుడు నాకు తెలిసి 28,000. అంటే క్యారెట్ క్వాలిటీ కూడా చాలా ఉంటాయి. లోకల్ షాప్కి వెళ్తే తగ్గిస్తారు, క్యారెట్ ప్యూరిటీ ఉంటుంది కదా. It all depends. ఇప్పుడు 20,000 కూడా తులం తెలుసు ఇప్పుడు. Do you know?
ఇప్పుడా తులం ఎట్లా ఉంటుంది సార్?
20 ఉంది, మీకు కావాలని ఇప్పిస్తారు.
రైట్, అది క్యారెట్స్ని బట్టి. Yeah exactly, 18 carats, 22, 10 carats.
purity దాన్ని బట్టి మారుతారు. అది మీకు ఏది అప్పుడు మీరు కొన్నప్పుడు మిషన్లు ఎక్కడ ఉన్నాయి? మనం కొన్నప్పుడు ఇప్పుడు మిషన్లు, అప్పుడు మిషన్లు అది చెప్పిందే నమ్ముతాం.
అవును
సో ఇన్వెస్ట్మెంట్ ఇట్లా స్ప్లిట్ చేసుకుంటే సేఫ్ ఉంటారు. నాకు ఎందులో కూడా లాస్ రాకూడదు అనుకుంటే ఒక దాంట్లో వచ్చిన జనరల్ రిస్క్ అనేది స్టాక్ మార్కెట్లో బాగా లాభం ఉంది, బాగా నష్టం కూడా ఉంది. గోల్డ్లో 50-50 బ్రిటానియా. రియల్ ఎస్టేట్లో మాత్రం రిస్క్ లెస్, తక్కువ. ఎందుకంటే మీరు పడుకున్నప్పుడు కూడా ఆస్తులు పెరిగేది అంటే రియల్ ఎస్టేట్. ప్రతి ఇంట్లో కూడా పావు కేజీ నుండి అర కేజీ గోల్డ్, పావు కేజీ నుండి అర కేజీ సిల్వర్ ఉండాలండి లిక్విడిటీ.
సార్. మరి ఇప్పుడు సిల్వర్ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్తూ ఉన్నారు కదా, సో దానికి ఏమంటారు మీరు?
అంటే ఒకప్పుడు సిల్వర్ యూసేజ్ తక్కువ ఉండేది అప్పుడు కూడా పీసీబీస్ కొన్నాటు కొన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ పెట్టేవారు. ఇప్పుడు రానున్న దీంట్లో పొల్యూషన్ దృష్టిలో పెట్టుకొని మెకానికల్లీ డీజిల్ పెట్రోల్ అన్నీ పోయి ఈవీ వెహికల్స్ వస్తున్నాయి, ఎలక్ట్రిక్ వెహికల్, బ్యాటరీ. సో దానికి ఎక్కువ సిల్వర్ కన్జంప్షన్ అవుతుంది ఆ కాంపోనెంట్స్కి. అందుకని సిల్వర్ రేటు ఇప్పుడు అమాంతంగా పెరుగుతుంది. రానున్న రోజుల్లో స్లోగా ఈ డీజిల్ బళ్ళు పెట్రోల్ బళ్ళు స్లోగా తగ్గిపోతాయి, because pollution is lot.
ఆ పొల్యూషన్ తగ్గించడానికి ఆల్టర్నేటివ్ మెథడ్ ఈవీ.
ఓకే.
చార్జెస్ పెట్టేస్తారు పెట్రోల్ బంక్ ఒక్కొక్క పాయింట్లు. మీరు ఒక్కొక్క బ్యాటరీ ఒకసారి చార్జ్ చేస్తే సమ్ 300-400 కిలోమీటర్స్ ఉంటుంది charging capacity. You can run up to 300 kilo without any petrol. So అందుకని ఆ ఈవీ పరికరాలు ఏవైతే తయారు చేస్తారో అని ఎలక్ట్రానిక్ సిటీ అని కూడా ఒకటి పెట్టారు మన తెలంగాణ గవర్నమెంట్.
అవును సార్.
ఆ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్లో పీసీబీస్ అని కొన్ని చాలా ఉంటాయి, డయోడ్స్, ఇంటిగ్రేటెడ్ చిప్స్, కెపాసిటర్స్, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. అవన్నీ మౌంట్ చేస్తారు. మౌంట్ చేయడానికి సిల్వర్, అట్లానే మిగతా టెక్నాలజీ కూడా సిల్వర్ is being use. అందుకని ఇప్పుడు మన సిల్వర్ రేట్ పెరగడానికి one of the reason.
So ఇప్పుడు సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఫిజికల్గా తీసుకోవాలంటారా, లేకపోతే సిల్వర్వి కూడా ఏమన్నా స్టాక్స్ ఎలా ఏమన్నా కొనుక్కోవాలంటారా?
అంటే అన్ని మీకు స్టాక్ మార్కెట్ మంచిదేనండి, మంచిది కాదు నేను ఎగ్నెస్ట్గా చెప్పను, బట్ అందులో అవగాహన ఉండాలి మీకు.
ఓకే.
రియల్ ఎస్టేట్కి గోల్డ్కి అవగాహన అక్కర్లేదు, డబ్బులు ఉంటే చాలు, కొద్దిగా అవగాహన. Stock market you have to monitor minute by minute. మీరు చూస్తూ స్టాక్ మార్కెట్లో పనిచేసేవారు పొద్దున్న 8:30 సిస్టమ్ ముందు కూర్చుంటాడు, అది కదలడు.
అవును.
కాఫీ టీచర్ ఇక్కడ తీసుకుని తాగుతున్నట్టు సీట్ వదలదు. ఎందుకంటే ఒక సెకండ్లో కోట్లు కోట్లు మారిపోతుంది.
మారిపోతుంది.
ఆ అనుభవం ఉన్నోడు కొనుక్కోవచ్చు. If you know which is growing, which is reducing, primary market కొనాలా, సెకండరీ మార్కెట్ కొనాలా, డిబెంచర్స్ కొనాలా, అందులో కూడా చాలా ఉన్నాయి, డెట్, ఈక్విటీ చాలా ఉన్నాయి. సో అవన్నీ తెలిసినోడైతే పెట్టుకోవచ్చు. చాలామంది మనకు అవగాహన లేదు స్టాక్
మరి ఫిజికల్ అయితే ఇవాళ రేపు ఇంట్లో మెయింటైన్ చేయడం అంతంత, సపోజ్ ఒక బిస్కెటే కొన్నాం, దాన్ని సెక్యూర్ చేయాలి అంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా.
ఇప్పుడు జగ్గు వాసుదేవ్ గారు ఉన్నారు ఒక ఆయన, ఆయన ఏమంటారంటే if there is a wife there is a problem, if there is no wife there is a problem, if you have money there is a problem, how to maintain మీరు అడిగింది.
okay, ఏదైనా ఒకటే problem.
If there is no money there is a problem.
There is a problem, of course.
అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. So Problem is మీరు ప్రాబ్లంగా చూస్తున్నారు, కొనేటప్పుడు ఆలోచించండి, లాకర్లో పెట్టుకోండి, ఎవరు మీ దగ్గర పెట్టుకోమన్నారు, Locker is there.
Anyhow problem is a problem. Okay.
లేదా మీ పెద్ద ఫ్యామిలీ ఉండి జాయింట్ ఫ్యామిలీ ఉండి సెక్యూరిటీ ఉండి అక్కడ పెట్టుకోండి. మీ కొనుక్కునే ముందు ఆలోచించుకోవాలి. బట్ ఆర్నమెంట్గా కొనుక్కుంటే ఒక కొన్ని బెనిఫిట్స్, బిస్కెట్గా కొనుక్కుంటే కొన్ని బెనిఫిట్. ఆర్నమెంట్గా కొనుక్కుంటే బెనిఫిట్ మీరు వాడుకోవచ్చు, అవసరమైనట్టు తాకట్టు పెట్టవచ్చు, లేకపోతే అమ్మేయవచ్చు. కానీ బిస్కెట్గా కొంటే వాడుకోవడానికి లేదు. కానీ ఆర్నమెంట్లో ఏమైంది 20-30% ఎగిరిపోతుంది మీకు. Every time you exchange 20-30% wastage అని, మేకింగ్ అని, అది అని, ట్యాక్స్ అని ఏవో వేస్తుంటాడు, అది రాదు.
Yeah,
చాలామంది ఆడవాళ్ళు చేసే తప్పు అదే. ఈ డిజైన్ పాత పడిపోయింది, 2 సంవత్సరాలు ఎందుకు కొత్త కొన్నప్పుడల్లా మీకు 25% కనపడదు చూడండి మీరు.
waste అయిపోతుంది. అవును
అదే మీరు పెద్ద పెద్ద కంపెనీలు తనిష్క్, జిఆర్టీ అలాంటివి వెళ్తే ఇంకా ఎక్కువ ఉంటుంది రేట్, బయట మీద 2000 ఎక్కువ ఉంటుంది.
అవును,
క్వాలిటీ బాగుంటుంది, but making charge 20% or 30% happy కొంటాం. డిస్కౌంట్లు టాటాలో నెగోషియేషన్ ఏమి ఉండవు.
ఏ ఉండవు. అవును.
సో అది చూసుకోవాలండి. నేను టాటాకి 2 సంవత్సరాలు బ్రాండ్ అంబాసిడర్ కూడా ఉన్నాను. నేను ఎలక్ట్ చేసి నేను కస్టమర్ని బ్రాండ్ అంబాసిడర్ చేశాను, ఆల్బమ్ చేశాను దాని మీద. So what I'm saying, all investments are good provide where you have knowledge, where you do. Stock market అందరూ సబ్జెక్ట్ కాదు, కొంతమంది subject specialized. Real estate, gold అనేది కామన్ సబ్జెక్ట్. డబ్బులు ఉంటే కొనుక్కొని మంచి లీగల్గా క్లియర్గా ఉంటే చాలు.
సో దీని మీద ఇంకా మరిన్ని డౌట్స్ కావాలంటే they can call us.
Yeah, screen మీద రియల్టర్ ఆక్సిజన్ నంబర్ కనిపిస్తుంది. If you have any doubts like investment పరంగా రియల్ ఎస్టేటా లేకపోతే గోల్డా సిల్వరా ఇలా ఏది తీసుకోవాలన్న కన్ఫ్యూజన్ ఉన్నా కానీ you can directly contact to the branch. Right, thank you sir, thank you so much.
Thank you.